రాజస్థాన్ హైకోర్టు ఇప్పుడు సహజీవనం చేసే జంటల విషయంలో సంచలనమైనటువంటి తీర్పు వెలువరించింది. యుక్త వయస్సుకు వచ్చిన ఇద్దరు వ్యక్తులు పరస్పర అంగీకారంతో సహజీవనం చేయడంతో తప్పు లేదని చెప్పిన న్యాయస్థానము వివాహ వయస్సు రాకపోయినా కలిసి జీవించవచ్చని స్పష్టం చేసింది. అయితే పద్దెనిమిది సంవత్సరాల మహిళ, పంతొమ్మిది సంవత్సరాల అబ్బాయి రక్షణ కోరుతూ రాజస్థాన్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తామిద్దరం పరస్పరం అంగీకారంతోనే సహజీవనం చేస్తున్నామని, ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ నుంచి తాము కలిసి ఉండడానికి ఒప్పందం కూడా చేసుకున్నామని ఆ జంట కోర్టుకు తెలిపింది. అయితే అమ్మాయి కుటుంబ సభ్యులు తమ సహజీవనాన్ని వ్యతిరేకిస్తున్నారని, తమను చంపేస్తామని బెదిరిస్తున్నారని పిటిషన్లో పేర్కొన్నారు. అయితే పోలీసులు ఫిర్యాదు చేసినా ఎవరూ పట్టించుకోవడం లేదని ఆ జంట ఆరోపించింది. అయితే ఈ పిటిషన్ ను వ్యతిరేకిస్తూ పబ్లిక్ ప్రాసిక్యూటర్ వివేక్ చౌదరి వాదించారు. ఆ యువకుడికి ఇంకా ఇరవై ఒక్క ఏళ్లు నిండలేదని, వివాహ వయసు కూడా రాలేదని చెప్పాడు. కాబట్టి సహజీవనం కొనసాగించేందుకు అనుమతి ఇవ్వకూడదని కోర్టుకు విన్నవించారు. అయితే పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదన కోర్టు కొట్టేసింది. పెళ్లి వయస్సు రాలేదనే కారణంతో రాజ్యాంగంలో ఉండే ఆర్టికల్ ఇరవై ఒకటి కల్పించిన స్వేచ్ఛ హక్కు మనం వ్యతిరేకించడమేనని పేర్కొంది. భారతీయ చట్టాల ప్రకారం సహజీవనాన్ని నిషేధించలేమని, దీనిని నేరంగా కూడా చూడలేమని జస్టిస్ అనూప్ దండో స్పష్టం చేశారు. అలాగే పిటిషన్ ఉన్న అంశాలను పూర్తిగా పరిశీలించి యువజంటకు రక్షణ కల్పించవలసిందిగా బిల్వారా, జోధపూర్ పోలీసులకు ఆదేశాలు జారీ చేశారు. అయితే వాస్తవంగా అయితే ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారము జీవించే హక్కుని ఎవరు హరించలేరు అనే ఉద్దేశంతో కోర్టు అనేది ఇప్పుడు తీర్పు ఇవ్వడం జరిగింది.